సో మా హౌజెస్లో జరిగిందా కానీ ఆఫీస్లో జరిగిన దాంట్లో కానీ చాలా రెప్యూ గా వేసిన కొన్ని లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ మా శిరీష్ గారి దగ్గర ఒక ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ అలాగే మా డాటర్ ఇంట్లో సిక్స్ ల్యాక్స్ ఆఫీస్లో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ మొత్తం బిలో ట్వంటీ ల్యాక్స్ మా అందరి దగ్గర కలిపి బిలో ట్వంటీ ల్యాక్స్ ఉంది అలా ప్రతి ఒక్కటిలో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమేం చూసారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసి ఇస్తారు మా దగ్గర కాదండి మొత్తం మీ దగ్గర మీ దగ్గర ఇందాక చెప్పాను కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు ఇప్పుడు మాకు ఏం చెయ్యింది ఇంత బడ్జెట్ అయింది ఎలా స్పెండ్ చేస్తున్నారు దే వాంట్ ఆల్ అకౌంట్స్ మేము క్లీన్ ఉండొచ్చు తీసుకున్న ఉండకపోవచ్చుగా సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకుని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు ఎందుకంటే టీడీఎస్ జిఎస్టీ సో మనీ ప్రాసెస్ ఉంటాయి అంతేగాని ఎక్కువ మైండ్ చేసుకుంటున్నారు ఏం లేదు అన్నట్టు హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటకు రండి అని నా రిక్వెస్ట్ అయితే హీరోలకి టాప్ హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్ల ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది మీలో కొంతమంది మీ ప్రొడ్యూసర్స్ కొంతమంది చెప్తున్నారు దీనికి ఏమంటారు మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు బ్లాక్ ఎక్కడికి ఉంది ఎక్కడికెళ్ళి సినిమా ఎక్కడ చూస్తున్నావు ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకుంటుంది నైన్టీ పర్సెంట్ బుక్ మై వైషోళ్ళు బుక్ చేసుకుంటున్నాను లో బుక్ చేసుకుంటున్నారు నైన్టీ పర్సెంట్ అకౌంట్లో అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమా తీసుకుంటే ఓవర్సీ సీట్ వచ్చేదాన్ని డ్రా కొడుతుందని మళ్ళీ మీ ఊహ ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా లేకుంటే కష్టంగా మీరు రైడ్ చేస్తారు హై లైన్ అని చెప్తున్నారు చూస్తే నీట్ లైంది సచ్న మీద ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు ఒకటి రెండు ఓన్లీ నా మీదే అవుతే మాట్లాడేది రైట్ ఇండస్ట్రీ చాలా మంది మీద అయింది కదా దీనికి దానికి లింక్ లేదు కదా అదే అనవసరమైనది ఊహించుకొని లింక్ చేయకండి అని నా రిక్వెస్ట్లు అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను మన నాకు ఎవరైనా చెప్పాలి

జిల్లాజ్ గారిని ఏదో ఎక్స్పెక్ట్ చేసాం అలా ఉంటది ఇలా ఉంటుంది అని సర్చ్ జరిగేటప్పుడు దే ఆర్ వెరీ హ్యాపీ మా వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్ లో కానీ దాంట్లో కానీ దే ఆర్ వెరీ హ్యాపీ డిపార్ట్మెంట్ ఫర్దర్ గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్న దాని మీద వాళ్ళు క్లారిటీ